Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో ఇక్కడ మనం చూస్తున్న చార్టు అంటే స్టాక్ పేరు వచ్చేసరికి campus active wear, daily time ఫ్రేమ్లో దీన్ని మనం మానిటర్ చేస్తున్నాం. సో దీంట్లో price action చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో ప్రీవియస్గా మనం అబ్జర్వ్ చేస్తే ఒక డౌన్ సైడ్ ఏదైతే ఉందో ఫాలింగ్ వెడ్జ్ లాగా ఒక ఫార్మేషన్ అనేది జరిగింది. అండ్ ఫైనల్గా ఏంటంటే ఈ యొక్క ఫైనల్ ఫాలింగ్ వెడ్జ్ బ్రేక్అవుట్ అయితే జరిగింది. ఇక్కడ జరిగిన తర్వాత కొంత ర్యాలీ చేసింది. ర్యాలీ చేసి ఏం జరుగుతుందంటే మళ్ళీ ఒకసారి కిందకు వచ్చింది, దాని తర్వాత పైకి వెళ్ళింది. ప్రస్తుతానికి ఒక డబుల్ టాప్ అనేది క్రియేట్ చేసి డబుల్ టాప్ క్రియేట్ చేసి అక్కడ నుంచి కూడా మళ్ళీ రావడం జరిగింది. ఎనీహౌ ఇప్పుడు ఒక క్రూషియల్ లెవెల్లో ట్రేడ్ అవుతుంది. ఇది సింపుల్గా మనకి ఎం ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది. దీంట్లో సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది మార్క్ చేస్తే ఇది వచ్చేసరికి మూడు వందల రెండు అనేది మనకి ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉంది. అయితే ప్రస్తుతానికి ఏంటంటే మనకి రెండు వందల అరవై ఆరు అనేది మనకు ఒక సపోర్ట్ లాగా ఉంది. అండ్ ఒకసారి ఫిబొనాకి అనేది డ్రా చేద్దాం. ఈ యొక్క లో నుంచి హైకి డ్రా చేస్తే of course still fifty percent and sixty one point eight level అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ స్టాక్ అనేది ఇక్కడ గానే వచ్చిందంటే డెఫినెట్గా మనం లాంగ్ సైడ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, that is clear అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అబ్జర్వ్ చేస్తే క్యాండిల్ స్టిక్స్ మనకి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాయి. ఈ క్యాండిల్ చూడండి, డేట్ వచ్చేసరికి ట్వంటీ నైన్త్ జూలై. అంత షార్ప్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది. జరిగిన తర్వాత లో నుంచి కూడా రిజెక్షన్ అనేది జరిగింది. దాని తర్వాత మరుసటి రోజు ప్రీవియస్ డే ఏదైతే హై ఉందో హైని బ్రేక్ చేసింది, బట్ సస్టైన్ అవ్వలేదు. అంటే హైయర్ లెవెల్లో మళ్ళీ సెల్లర్స్ వచ్చారు. Okay fine. So ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే కొంతమంది బై చేసే ప్రయత్నం చేశారని విక్స్ చెప్తుంది, డౌన్ సైడ్ విక్. ఈ విక్ ఏం చెప్తుందంటే ఎవరైతే బై చేశారో వాళ్ళు ప్రాబ్లీ ట్రిగ్గర్ అయింది కానీ వాళ్ళ బై అనేది, బట్ సెల్లర్స్ అనేవి స్ట్రాంగ్గా రావడం వల్ల అక్కడైతే సెల్లింగ్ ప్రెషర్ అనేది ఇంటెన్సివ్గా ఎక్కువైపోయి కిందకి రావడం జరిగింది. డెఫినెట్గా ఇక్కడ ఎవరైతే బై చేశారో వాళ్ళు ట్రబుల్లో ఉంటారు. క్లియర్. నా మనం అబ్జర్వ్ చేస్తే ఈ క్యాండిల్ అనేది స్పిన్నింగ్ టాప్ అంటాం, అంటే ఒక బొంగరం లాగా ఉంది. ఇది చూడండి, small doji candle, indecisive candle ఇది. Okay, one day indecisive candle that is acceptable. ఇక్కడ మనకి క్లియర్గా వన్ డే కాబట్టి బాగుంది. బట్ నెక్స్ట్ డే కూడా, అంటే ఇది ఎప్పుడు ఫ్రైడే, ఫ్రైడే కూడా ఇండెసిసివ్ క్యాండిల్ అంటే డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. ఓ రకంగా ఏంటంటే ఇక్కడ ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు బయర్స్ కానీ సెల్లర్స్ కానీ, కంట్రోల్ తీసుకోలేకపోతున్నారు అనమాట. సో బయర్స్ అనే వాళ్ళు కంట్రోల్ తీసుకుంటేనేమో పైకి తీసుకెళ్తారు, సెల్లర్స్ అనే వాళ్ళు కంట్రోల్ తీసుకుంటే డౌన్ సైడ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఇక్కడ ఒక అగ్రిమెంట్ అనేది జరిగి ఇది ఇండెసిసివ్గా ఉంది, ఇద్దరు ఫైట్ చేస్తున్నారు, రైట్. సో దీన్నే సింపుల్గా టెక్నికల్గా మనం ఏమనొచ్చు అంటే వోలటాలిటీ కాంట్రాక్షన్ అంటాం. అంటే అంత పెద్ద స్వింగ్స్ నుంచి ఇప్పుడు ప్రస్తుతం కూల్ ఆఫ్ అయింది మార్కెట్. సో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఇమీడియట్గా మనకి రెసిస్టెన్స్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై రెండు, ఇది రెసిస్టెన్స్ లాగా ఉంటుంది, ఎందుకంటే ఇది ప్రీవియస్ క్యాండిల్ హై. ఓకే, దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు. రేపటి రోజున ప్రాబబిలిటీ ఉంది ఈ యొక్క హైని బ్రేక్ చేసే ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటున్నానంటే మార్కెట్ ఎలా ఉంది, డౌన్ ట్రెండ్లో కొనసాగుతూ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ పాయింట్ దగ్గర డోజీ ఫార్మేషన్ జరిగింది. ప్రాబ్లీ బయర్స్ అనేవాళ్ళు లేకపోతే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేశారో అనుకోవచ్చు first candle. But second candle కూడా డోజీ ఫార్మేషన్ జరిగిందంటే ఇక్కడ సెల్ చేసేవాళ్ళు ప్రాబ్లీ మార్కెట్ వీక్గా ఉందని సెల్ చేస్తున్నారు. But at the same time buyers కూడా స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఇన్ ఏ సింపుల్ టర్మ్స్లో ఏంటంటే ఇది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా అనిపిస్తుంది. అఫ్ కోర్స్ స్ట్రక్చరల్గా కూడా మనకి ఇది ప్రీవియస్ సపోర్ట్ లెవెల్ అనమాట, రెండు వందల అరవై ఆరు అనేది. ఈ అరవై ఆరుకి వచ్చింది కాబట్టి రెండు వందల అరవై ఆరు ఇది మంచి సపోర్ట్లో ఉంది కాబట్టి బై చేద్దాం అని ఫస్ట్ రోజు ట్రై చేశారు, అంటే థర్స్డే రోజు అండ్ ఫ్రైడే కూడా ట్రై చేశారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క సెల్లింగ్ ఫోర్స్ ఏదైతే ఉందో అది వీక్ అయిపోతుందని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ వీక్ అవుతుందా అంటుందా, అంతేగాని ఇంకా మనకి బుల్లిష్ స్ట్రెంత్ అనేది స్ట్రాంగ్ అవుతుందని చెప్పేసి చెప్పలే. ఇంకా అది ఎప్పుడు కన్ఫర్మేషన్ అవుతుంది అంటే ఇక్కడ మనకి ఒక సాలిడ్ క్యాండిల్ అనేది ఇలా ఫార్మేషన్ జరిగింది అనుకోండి. సాలిడ్ క్యాండిల్ అంటే ఇలా అనమాట, ఇలాంటి క్యాండిల్స్ అనేది ఫార్మేషన్ జరిగింది అనుకోండి. Then buyers అనేవాళ్ళు దీంట్లో స్టెప్ ఇన్ అయ్యారు. ఓకే, దీంట్లోకి స్టెప్ ఇన్ అయ్యారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో వెరీ షార్ట్ టర్మ్ కోసం అయితే అంటే స్మాల్ బ్రేక్అవుట్ ట్రేడర్ అయితే ఈ లెవెల్ అనేది అలర్ట్ పెట్టుకొని చూడండి. ఇప్పుడు నేను ఈ లెవెల్ అనేది అలర్ట్ పెడుతున్నాను. ఇక్కడ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయినప్పుడు కొద్దిగా మనం రిస్క్ తీసుకోవచ్చు, ఏది ఇంట్రాడేలో ఫ్యూ పాయింట్స్ కోసం. లేదు మనం కొంచెం స్వింగ్ లాగా ప్లాన్ చేయాలి అంటే కూడా ఇటువంటి క్యాండిల్ అనేది ఫార్మేషన్ అనేది జరగాలి. Then మనం ఏం చేయొచ్చు అంటే ఆ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత దాని యొక్క క్లోజింగ్ టైంలో ఇలా పైన క్లోజ్ అవుతుంది అనుకోండి, ఏది మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఈ మధ్యలో అప్పుడు రిస్క్ తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది టెక్నికల్గా ఒక morning star candle stick pattern formation అనమాట. బట్ ఇది మనం ఎప్పుడు అబ్జర్వ్ చేయాలంటే త్రీ ఫిఫ్టీన్ త్రీ టెన్ ఆ టైంలో అబ్జర్వ్ చేయాలి. ఇలా ఫార్మేషన్ జరిగిందంటే సో ఆల్మోస్ట్ ఇక్కడ బయ్యర్స్ స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి ఈ candle stick pattern morning star అనేది చెప్పడం జరుగుతుంది. సో దీనికైతే ప్రస్తుతానికి మనం అలర్ట్ పెట్టుకున్నాం. అండ్ సో చూద్దాం. మరొకరు ఏంటంటే ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది అనుకోండి, ఎందుకంటే మార్కెట్ అనేది కొంచెం వీక్గా ట్రేడ్ అవుతుంది కాబట్టి సో కొంత సెల్లింగ్ ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఈ లెవెల్ అనేది సపోర్ట్ కాబట్టి సపోర్ట్ బ్రేక్అవుట్ అయిందంటే ఎవరైతే సపోర్ట్ దగ్గర బై చేశారో వాళ్ళు వాళ్ళ పొజిషన్స్ అనేది రివర్స్ అంటే ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం కూడా చేయొచ్చు. అందుకని కొద్దిగా షార్ప్ ర్యాలీ కూడా డౌన్ సైడ్ అనేది రావడానికి ఆస్కారం ఉంది. బట్ ప్రస్తుతం ఒక ఇంపార్టెంట్ సపోర్టు అండ్ క్యాండిల్స్టిక్స్ ఇదంతా కూడా మనకి సెల్లింగ్ వీక్ అయిందని చెప్పేసి చెప్తుంది కాబట్టి better long side trade plan చేసుకోవడమే ఉత్తమం అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. సో ఈ రెండు క్యాండిల్స్ కూడా మనకి సెల్లర్స్ వీక్ అయ్యారు, probably next step buyers enter అవడానికి ప్రాబబిలిటీ ఉంది అని చెప్పేసి హింట్ ఇస్తున్నాయి అనమాట. మీరు కూడా ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది యాడ్ చేసుకొని రేపటి రోజు కోసం వాచ్ అయితే చేయండి. సో డెఫినెట్గా మనకి ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నాను, and based on the pure candlesticks and support అనమాట. ఓకే, సో చూద్దాం రేపటి రోజున ఎలా మూవ్ అవుతుంది అనేది. ఓకే, సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క deep technical analysis Campus Activewear మీద. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.